హలో అండి, నమస్కారం. నేను మీ DKR Dilip Kumar Rathod, contested MLA, MP from Malkajgiri. నాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, అది మీ అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మీ ముందుకున్నాను. అదేంటంటే, గత ఏడాది నేను ఒక ఎస్ఐ గారికి విత్ ఎవిడెన్స్ పెన్ డ్రైవ్లో వీడియో ఫుటేజ్ ఇచ్చి, వారికి కూడా వాట్సాప్ చేసి ఆధారంతో, పక్కా ఆధారంతో ఒక దేశద్రోహి ఏ విధంగా ఈరోజు వీడియో చేసి బహిరంగంగా ఫేస్బుక్లో పెట్టాడు చూడండి సార్ అని చెప్పాను. చూశాడు, అంతా చేశాడు. సిఐ గారు, ఏసీపీ గారు అందరు చూశారు. కానీ ఎస్ఐ గారు నా పట్ల అమానుషంగా ప్రవర్తించడం, అమర్యాదగా మాట్లాడడం, అక్కడే నాకు ఆయన మీద సందేహం కలిగింది. ఆ రోజు ఆయన నన్ను ఏమన్నాడంటే, నేను కాంటెస్ట్ ఎంపీనండి ఫ్రమ్ మల్కాజ్గిరి అని చెప్పాను. అయితే ఏంటండి, అయితే ఏంటి, ఎంపీ అయితే కాదు కదా అని అన్నాడు. ఎంపీ అయినా కాకపోయినా ఒక సగటు మనిషిగా మీరు రెస్పెక్ట్ ఇవ్వండి సార్, అట్లా నాకు నచ్చట్లేదు. అక్కడ ఒక ఆడకూతురు కూడా వచ్చింది, నిల్చోనే ఉంది, కూర్చోమని కూడా అంటలేరు మీరు, ఇది ఎక్కడ సభ్యత అని చెప్పాను నేను. అక్కడే నా మీద కన్నేసుకున్నాడు. సో నేను వేసింది దేశద్రోహం కేసు, అది చూడకుండా నీకేంది పని పాట లేదా, అందరి మీద కేసులు వేస్తుంటావు అని అంటే, అరే నేను పని పాట లేక కేసు వేయట్లేదు, మీకు మీ విధి నిర్వర్తించే విధంగా భగవంతుడు ఒక ఉద్యోగం ఇస్తే బాధ్యత పౌరుడిగా, ఒక దేశ పౌరుడిగా నేను నా విధిని నేను నిర్వర్తిస్తున్నాను, ధర్మాన్ని నేను పాటిస్తున్నాను. ఒక అతను ముస్లిం అధినేత, మా పార్టీ అధినేత, ఒక ఐదుగురు ముస్లింతోని మన ముస్లిం జెండా ఎర్రకోట మీద ఎగిరవేద్దామని చెప్పేసి వీడియో చేసి అది బహిరంగంగా ఫేస్బుక్లో పెట్టాడండి. ఇది చూసి మీరు మాట్లాడండి అని చెప్పాను. ఏందండి చూసేది అని చెప్పేసి ఫోన్ ఇసిరి పాడేశాడు నా ఫోన్. ఇందులో చూడండి సార్, మీరు వీడియో చూడండి అంటే అంత నీచంగా, అంటే ఆయన గర్వం, అహంకారం పెట్టరేగిపోయింది ఆయనకి. అప్పుడే అనుకున్నాను, ఏదో ఒక సమయము భగవంతుడు నీకు గుణపాఠం చెప్తాడు, మీరు చూస్తూ ఉండండి అని చెప్పాను నేను, అప్పుడే చెప్పాను. ఈరోజు సమయం వచ్చింది. సో నేనేమంటున్నానంటే, ఈ కేసుని వారు పక్కదోవ పెట్టి ఆ ముద్దాయితో ఏం మాట్లాడుకున్నారో ఏందో, ఆ ఎస్ఐ కంప్లైంట్ స్వీకరించుకున్న తర్వాత ఆ జ్యూరిడిక్షన్ నాంపల్లి జ్యూరిడిక్షన్లో వస్తుందని చెప్పేసి అక్కడ తరలించినప్పుడు వారికి నా పెన్ డ్రైవ్, ఆధారాలతో ఉన్నటువంటి పెన్ డ్రైవ్ ఇవ్వలేదు. Point number 1.
ఆ ఆధారంతో ఉన్నటువంటి పెన్ డ్రైవ్ ఇవ్వలేదు. పైగా 1 ఇయర్ పట్టింది ఆ ముద్దాయిపై కేసు వేయడానికి, ఎఫ్ఐఆర్ నమోదు చేసి 1 ఇయర్ పట్టింది. ఎందుకు పట్టింది 1 ఇయర్? పాయింట్ నెంబర్ 2, అంటే కొంతమంది పోలీసు వారి వల్ల, అశ్రద్ధ వల్ల, వారికి నాలెడ్జ్ లేకపోవడం వల్ల, వారికి విధి పట్ల గౌరవం లేకపోవడం వల్ల, విధి ఎట్లా నిర్వర్తించాలి, మన ధర్మాన్ని మనం ఎట్లా కాపాడాలి, ఒకరు కంప్లైంట్ ఇచ్చారంటే పని పాట లేక ఇయ్యలేదు, మరి అది గ్రహించినటువంటి వ్యక్తే అధికారి, అసలైన అధికారి. నేను పెన్ డ్రైవ్లో ఎక్కడ పోయినా నా దగ్గర ఉంటుంది, ఎస్ఐ గారికి ఇచ్చాను, ఏసీపీ గారికి ఇచ్చాను, సిఐ గారికి ఇచ్చాను, అందరికి పంపించాను. సో 1 ఇయర్ ఎందుకు పట్టింది ఎఫ్ఐఆర్ అవ్వడానికి? ఒక ముద్దాయి మీద యాక్షన్ తీసుకోవడానికి 1 ఇయర్ ఎందుకు పట్టింది? అదొకటి. 2 పాయింట్లు. ఒకటేమో పోలీసు యొక్క అశ్రద్ధత, విధి పట్ల గౌరవం లేదు, ఏం చేయాలో తెలియని, అంటే నాలెడ్జ్ లేదు, లా అండ్ ఆర్డర్ని చదువుకున్నాడో లేదో తెలీదు. నెక్స్ట్, సో నేను ఒక బాధ్యత పౌరుడిగా నేను ఒకరి మీద కంప్లైంట్ ఇస్తే దాన్ని ఈరోజు ఏం చేశారు, ఆ కల్ప్రిట్ని పారిపోయే విధంగా చేశారు. ఆ కల్ప్రిట్ ఈరోజు నా మీద నవ్వుతాడు, నువ్వు ఎక్కడ పోయిందయ్యా నీ చట్టం, నీ చుట్టం అంతా నా చుట్టం అని అంటాడు. నేనేం చేయలేకపోయాను, నా చుట్టం ఏం చేయలేకపోయింది, చట్టం ఏం చేయలేకపోయింది అని చెప్పేసి విర్రవీగుతున్నాడు, నవ్వుతున్నాడు నా మీద. సో ఇదండి, కొంతమంది పోలీసు వల్ల పోలీసు యొక్క వ్యవస్థ మీద మచ్చపడిపోయింది. నేను ఏం లేదు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కంప్లైంట్ ఇచ్చాను, ఇంకా పోలీసు వాళ్ళ బాస్ కూడా ఇచ్చాను, డీసీపీ వారికి, సిపి గారికి కూడా ఇచ్చాను. నాకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే దేశద్రోహి ఎవరు అసలు ఇక్కడ మీకు ఏమర్థమైంది? దేశద్రోహులు ఎవరు ఇక్కడ? దేశద్రోహి కొంతమంది పోలీసులు దేశద్రోహులు. ఆ పెన్ డ్రైవ్ ఆ యొక్క ఏది ఆధారం కూడా ఇవ్వకుండా ఓన్లీ కంప్లైంట్ పంపించేశాడు. ఆ పోలీసు యొక్క అశ్రద్ధత, నిర్లక్ష్యం.
నిర్లక్ష్యం ఇంత ఘోరానికి దారితీసింది. నాకేం కాలేదు, పోలీసు వల్ల జాబ్ ఊడిపోతుంది, వారి యొక్క జాబ్ ఊడిపోతుంది. నేను ఇడిచిపెట్టను, నేను ఇడిచిపెట్టను. ఎందుకంటే నాకు ఆ కల్ప్రిట్ మీద కేసు వద్దు, అవసరం లేదు. ఇప్పుడు నాకు రీఓపెన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. కల్ప్రిట్ అసలు ముద్దాయి ఎవరంటే ఈ పోలీసు వాళ్ళే. కొంతమంది ఎవరైతే ఈ కేసుని సిల్లిగా తీసుకున్నారో, జోవియల్గా తీసుకున్నారో వారే అసలైన దేశద్రోహులు. వారిపై చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను, అంతే. ఆ కల్ప్రిటు పారిపోయాడు, పోతే పోని, దేశద్రోహి ఆయన కాదు. ఆయన నన్ను తర్వాత సారీ అండి, అయినా మిమ్మల్ని విత్‌డ్రా చేసుకోమని చెప్పాను, మీరు ఒక కాంటెస్టెడ్ ఎమ్మెల్యే ఎంపీవి, నా పార్టీ నుంచి నిల్చున్నారు మీరు, నేనేం మీకు ఏం చేయలేకపోయాను, కేసు అయితే పోయింది, మీకు నిల్చోవడానికి నేను ఎమ్మెల్యే ఎంపీగా నిల్చోవడానికి కూడా నేను 25,000 ఇచ్చాను, నా మీద వేయకండి ఇంకోసారి ప్లీజ్ అని చెప్పాడు. సో ఆ దేశద్రోహి కూడా గిల్టీగా ఫీల్ అయ్యి సారీ చెప్పి, నాకు సారీ చెప్పి ఫోన్ చేసి మీ పోలీసు వ్యవస్థ ఏం చేయలేకపోయిందని చెప్పి పెట్టేశాడే తప్ప నన్నే మాత్రం అగౌరవపరచలేదు. సరే, ఇప్పుడు నేనేమంటున్నానంటే పోలీస్ బాస్కి, ఈ మా యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను విన్నపించేది ఏంటంటే, అశ్రద్ధ వహించినటువంటి పోలీసు వ్యక్తులను, వాళ్ళను దోషులుగా నిల్చోబెట్టి వారిపై యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళని విధి నుంచి తొలగించాలి, అంతే నా డిమాండ్. Okay sir. So ఇది నాకే ఇంత అన్యాయం జరిగిందంటే సామాన్యులకు ఇంకెంత అన్యాయం జరుగుతుంది. రోజు వారు చూసుకుంటే ఈ సమాజంలో ఎంత అవినీతి, ఎంత అక్రమాలు, ఎంత దౌర్జన్యం జరుగుతుందో నేను చూస్తున్నాను, పోరాడుతున్నాను, ప్రజల అండదండగా ఉంటున్నాను. మల్కాజ్గిరి నుంచి నియోజకవర్గం నుంచి మళ్ళీ నిల్చుంటాను. ఎమ్మెల్యే ఎంపీనై నేను సమాజ సేవ చేస్తాను, ప్రజలను ఆదుకుంటాను, పేదవాళ్లను, బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి వాళ్ళని నేను సంరక్షిస్తానని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు నా యొక్క రగిలిపోతున్నటువంటి ఉక్రోషాన్ని ఈరోజు మీ అందరి ముంగట పెట్టడం జరిగింది. సో thank you అండి. జై భీమ్, జై హింద్, జై తెలంగాణ.